వైసీపీ నాయకులంతా కోటి సంతకాల స- సేకరణ చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారో వాళ్ళు ముందు చెప్పాలా. మెడికల్ కాలేజీలు తెచ్చినాము అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు, కానీ వాళ్ళు చేసింది ఏది? ఎక్కడైనా ఒక మెడికల్ కాలేజ్ అయినా దాన్ని పూర్తి చేసినారా? ప్రైవేటీకరణ చేస్తున్నారు, ప్రైవేట్ వ్యక్తులకు అప్పచెప్తా ఉన్నారు అని చెప్తా ఉన్నారు. దీనికి నేను ఒకటే ఆ, వాళ్ళని కొసనేస్తా ఉన్నా. అసలు పీపీపీ అంటే మీకు అర్థం తెలుసా? పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్తో ఇవి కార్యక్రమాల్ని అందుబాటులోకి తీసుకొని రావాలి అని చెప్పేసి ఆ జీవో నంబర్ కూడా వన్ నాట్ ఎయిట్. ఈ జీవో నంబర్ ఇచ్చి ఏవైతే మెడికల్ సీట్లు ఉన్నాయో ఇవి ఫస్ట్ జనరల్ కేటగిరీకి ఫిఫ్టీ పర్సెంట్, అలాగే బి బి కేటగిరీ కింద thirty five percent, N R I quota కింద ఫిఫ్టీన్ పర్సెంట్ చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు ఆ, పేద విద్యార్థులకు అందరికీ మరి బి కేటగిరీ కింద వీళ్ళు ఇప్పుడు వీళ్ళు వీళ్ళ నాయకుడు ఫీజులు కడతారా, లేకపోతే ఇప్పుడు కోటి సంతకాలు చేసే నాయకులు ఫీజులు కడతారో ఇది తెలియజేయాల్సిందిగా నేను ఈ ప్రెస్ సందర్భంగా అ- తెలి అడు క్వశ్చన్ వేస్తా ఉన్నా.